తల్లి పేరుతో ప్రతి విద్యార్థితో మొక్క నాటించడం ద్వారా తల్లిదండ్రుల పట్ల మరియు పర్యావరణం పట్ల బాధ్యత పెంపొందుతాయని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతతో మెగా పేరెంట్స్ టీచర్ మీట్ నిర్వహించడం జరుగుతోందని, ఇందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు మరియు కళాశాలలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతోందన్నారు. పీటీఎం ముఖ్య ఉద్దేశం పిల్లల తల్లిదండ్రులను పాఠశాలలతో సమన్వయం చేసి విద్యార్థులను అన్ని రకాలుగా తీర్చిదిద్దడం అన్నారు. విద్యార్థిని విద్యార్థుల యొక్క బాధ్యత కేవలం పాఠశాలలదే కాదని, వారి తల్లిదండ్రులు కూడా వారి పాత్ర పోషించాల్సి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థుల యొక్క ప్రోగ్రెస్ రిపోర్టులను తల్లిదండ్రులతో చర్చించడం జరుగుతుందన్నారు.
అందరికీ పదో తారీఖున అన్నమయ్య జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా మరియు అన్నమయ్య జిల్లాలో అన్ని పాఠశాలల్లో, ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలల్లో, అలాగే కళాశాలల్లో, ప్రభుత్వ మరియు ప్రైవేట్ కళాశాలల్లో కూడా పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరుపుతున్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి జరుపుతున్నాం కాబట్టి ఇది మెగా పీటీఎంగా మనం పిలుస్తున్నాం. సో మీడియా ద్వారా సో మన జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లిదండ్రులందరికీ, అలాగే పేరెంట్స్ టీచర్ కమిటీ మెంబర్స్ అందరికీ, సో వారి పిల్లలకి, వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా మరి పదవ తారీఖు మీ పిల్లలు చదివేటువంటి ఆయా స్కూల్స్, కాలేజీల్లో జరుగుతున్నటువంటి మెగా పేరెంట్స్ టీచర్ కమిటీకి మీరందరూ కూడా హాజరయ్యి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఈసారి మనము కొన్ని వినూత్నమైనటువంటి విషయాలు కూడా మనం ఇందులో చేపడుతూ ఉన్నాం. ఒకటి, తల్లిదండ్రుల నుంచి అభిప్రాయాలు సేకరించడం, ప్రతిపాదనలు సేకరించడము, అలాగే విద్యార్థులు వారు చదువుకున్నటువంటి ప్రోగ్రెస్ కార్డ్స్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడము, వారి సాధ్య సామర్థ్యాలపైన సమీక్ష చేసుకోవడం, మరియు ఆ అభ్యసన సామర్థ్యాల పెంపుదలలో తల్లిదండ్రుల నుంచి భాగస్వామ్యం కోరుకోవడం. అలాగే ఈసారి తల్లిదండ్రులందరికీ కూడా పోటీలు నిర్వహిస్తున్నాం. వాళ్ళ వాళ్ళకి ఆ రోజు మా ఏక్ పేడ్ మాకే నామ్, ఇది మన హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పినటువంటి వచనం. అంటే తల్లి పేరుతో ఒక మొక్క నాటడం అనే కార్యక్రమాన్ని కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం. తద్వారా ఏం చేస్తున్నామంటే మన దగ్గర ఉన్నటువంటి పీడీ ద్వామా ద్వారా, ఎంపీడీఓస్, పంచాయతీ సెక్రటరీల సహకారంతో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్న మొక్కల్ని మనం ప్రతి స్కూలు, కళాశాలకు చేర్చి, అక్కడ ఉన్నటువంటి ఖాళీ స్థలాలను బట్టి చేర్చి, అక్కడ విద్యార్థి ద్వారా అక్కడ తల్లికి పేరుతో ఒక చెట్టును కూడా నాటడము. మరి ఆ చెట్లు నాటడమే కాదు, తన స్కూల్ ఆవరణలో ఉంటాయి కాబట్టి ఆ పిల్లలు వాటిని సంరక్షణ బాధ్యతలు కూడా చేపట్టి ఆ మొక్కలు పెరిగే విధంగా కూడా ఈసారి కార్యక్రమం చేస్తున్నాం. ఆ విధంగా మొక్కలు నాటి పెంచిన విద్యార్థులకు గ్రీన్ పాస్పోర్ట్ కూడా ఈసారి అందిస్తుంది ప్రభుత్వం. సో అదేవిధంగా మొట్టమొదట తల్లికి వందనంతో స్టార్ట్ అవుతుంది. అంటే తల్లిదండ్రుల పాదాలకి మనం మొక్కడం ద్వారా, విద్యార్థులు మొక్కడం ద్వారా ఇది స్టార్ట్ అవుతుంది. సో ఈ విధంగా మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో, కళాశాలల్లో, ప్రభుత్వ, ప్రైవేటు అన్ని వర్గాల అన్ని కళాశాలల్లో, పాఠశాలల్లో కూడా ఈ యొక్క మీటింగ్ జూలై పదో తారీఖున జరుగుతుంది. మీడియా అందరూ కూడా దీనికి విస్తృత ప్రచారం కల్పించి సో అందరూ కూడా భాగస్వాములు పాల్గొనే విధంగా కూడా మీ ద్వారా చేర్చవలసిందిగా కోరుతున్నాం. దీంట్లో మనకు ప్రజాప్రతినిధులు అందరూ కూడా హాజరవుతారు. యాజ్ మినిస్టర్ గారు కానీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా అటెండ్ అవుతారు. అటెండ్ అయిపోయి ఆ రోజు ఆ స్కూల్లో ఉన్నటువంటి పిల్లల యొక్క సామర్థ్యాలపైన చర్చ జరుగుతుంది, ప్రోగ్రెస్ కార్డులు అందివ్వడం జరుగుతుంది. వాళ్ళని పెంపొందించడానికి తల్లిదండ్రుల నుంచి ఎటువంటి సహకారం తీసుకోవాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేయబడుతుంది. ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి పాఠశాలల యొక్క అభివృద్ధి కొరకు, నిరంతర అభివృద్ధి కొరకు తల్లిదండ్రుల భాగస్వామ్యం తీసుకుని ముందుకెళ్ళడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా దీన్ని నిర్వహించడం జరుగుతుంది. సో అలాగే మన అన్నమయ్య జిల్లాలో కూడా జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు కూడా విద్యాశాఖ మరియు ఎంపీడీఓస్, మండల్ స్పెషల్ ఆఫీసర్స్ అందరూ కూడా వారి భాగస్వామ్యంతో దీన్ని విజయవంతంగా నిర్వహించడానికి వివిధ రకాల సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. Thank you.
ఇలాగే మామూలుగా ప్రతి సంవత్సరం చేస్తున్నారు కదా పేరెంట్స్ మీటింగ్. ఇవాళ ఈ- ఈ సంవత్సరం యొక్క ఆ, లక్ష్యం మెయిన్ ఏం థీమ్ ఏముంది సార్ ఈ కార్యక్రమం?
So యాక్చువల్లీ మెగా ప్రతిసారి పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పోయినసారి మనం మెగా చేసాం, అన్ని పాఠశాలల్లో నిర్వహించాం. సో దాంట్లో ఏం జరుగుతుందంటే ప్రతి సంవత్సరం కూడా విద్యార్థుల యొక్క అభ్యసన వాళ్ళ సామర్థ్యాన్ని పెంచుకోవడానికి యాజ్ ఈజ్గా మనం చేస్తూనే సో నిరంతరం వీటిని నిర్వహించడం ద్వారా ఏంటంటే తల్లిదండ్రులకు కూడా పాఠశాల అభివృద్ధిలో భాగస్వామ్యం చేయడం, పాఠశాలలో ఏం జరుగుతుందో వాళ్ళు తెలుసుకోవడం, పాఠశాల యొక్క అభివృద్ధికి ఏ విధంగా ఎటువంటి వాళ్ళు కోరుకుంటున్నారో కూడా వాళ్ళకి అక్కడ చెప్పడము, అలాగే విద్యార్థుల ద్వారా వినూత్నమైన విషయాలు కూడా ఏర్పాటు చేయడము. అంటే ఇదేంటంటే నిరంతరమైన ప్రోగ్రాం ద్వారా మరింత అభివృద్ధి సాధించడానికి కోసం ఏర్పడుస్తున్నాం. అయితే ఈసారి ఇంకొక డిఫరెన్స్ ఏంటంటే ప్రైవేట్ వాళ్ళది కూడా మనం అదే రోజు నిర్వహిస్తున్నాం, కళాశాలలు కూడా మనం నిర్వహిస్తున్నాం. రెండవది ఏంటంటే ఈ విధంగా ఏదైతే అభివృద్ధి కావాల్సిన అన్ని కూడా అంశాలు చేర్చుకొని ప్రభుత్వం ద్వారా ఆయా కళాశాలలకి పాఠశాలలకి నిధులు ఇచ్చేటప్పుడు కూడా దానికి ప్రాధాన్యం ఏర్పడుతుంది. తద్వారా మనకు లోకల్ ఫండ్స్ కూడా ఉంటాయి, వాటిని టైఅప్ చేసుకుంటూ ఉంటాం. అట్ the same time మనకు ఆ కళాశాలలో చదువుకొని ఉన్నతంగా ఎదిగిన వారు ఎవరైనా ఉంటే వారు కూడా ఆ కళాశాల అభివృద్ధికి కూడా వాళ్ళు ముందుకు రావడం కూడా జరుగుతుంది. ఏది జరగాలన్నా కూడా ఈ మీటింగ్ అనేది అత్యంత ప్రాధాన్యమైనది.
సో లక్ష్యం థీమ్ అయితే బాగుంటుంది, కానీ కొన్ని కొన్ని పాఠశాలలు ఏవో పొలిటికల్ ఇంటర్ఫియర్తో కొంచెం అక్కడక్కడ ఆగి డెవలప్మెంట్.
యా ఎగ్జాక్ట్లీ ఎక్కడ అంటే ఈ మీటింగ్ వచ్చేసి పూర్తిగా ప్రభుత్వము ప్రభుత్వము యొక్క ప్రోగ్రామ్. సో దీనికి సంబంధించి ఎటువంటి ఇంటర్ఫియరెన్స్ ఉండదు. ఉంటే కూడా వాటిని సరిదిద్దుకోవడానికి నేను అన్ని రకాలుగా ఆఫీసర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నా, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
Okay sir.
Sir, ఈ ప్రోగ్రాంలో ఎంతమంది తల్లిదండ్రులు తల్లిదండ్రులు పాల్గొనే అవకాశం ఉంది సార్, అంటే జిల్లా వ్యాప్తంగా?
That message also. జిల్లా వ్యాప్తంగా మనకున్న విద్యార్థుల సంఖ్యను బట్టి నేను చెప్తాను. మన దగ్గర అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చారు. మన దగ్గరకు వచ్చేసి దాదాపు రెండు వేల రెండు వందల పాఠశాలలు ఉన్నాయి మనకి. రెండు వేల రెండు వందల పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య ఇప్పుడు నాకు రెడీగా లేదు, అందరూ కూడా అటెండ్ అవుతారు. ఉన్న దాని దగ్గర డేటా పాఠశాల విద్యార్థుల సంఖ్య త్వరగా
సార్ రెడీ.
రెండు లక్షల పదహైదు వేలు.
రెండు లక్షల పదహైదు రెండు లక్షల పదహైదు వేలు.
రెండు రెండు లక్షల పదహైదు
ఈసారి కళాశాలలు కూడా కలుపుతున్నాం, అవి కూడా కలుపుకొని చెప్పండి.
కలుపు సార్.
పదహారు వేల రెండు.
పదహారు
Sir, it's program must should be every school and private and government sir.
అన్నీ మీకు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా సంఖ్య ఇచ్చారు. దాన్ని బట్టి మీరేం చేయండి అంటే మనది కూడా ఇచ్చి మీడియాకి ఇవ్వండి. మీడియాకి ఇస్తే సరి బాగుంటుంది.
పీ ఫోర్ గురించి ఏమన్నా సపరేట్గా పెడతాం.
యా, పీ ఫోర్ అంటే మీరు నాకు ఇది మెయిన్ పీ ఫోర్ కూడా ఇంపార్టెంటే, కానీ వీళ్ళకి రెండు చెప్తే ఒకటే రాస్తారు, ఏదో ఒకటి ఒకటి కట్ చేస్తారు. వీళ్ళు.